తినట్లేదు. వీళ్ళందరికీ అనీమియా టెస్ట్ చేశారా? హిమోగ్లోబిన్ టెస్ట్ చేశారా?
హిమోగ్లోబిన్ టెస్ట్ అన్న.
మీరు హెచ్ఎమ్మా?
వీళ్ళేనా?
ఈ పిల్లలు చేస్తారా?
ఓకే.
కాదు కాదు, నాడే గొప్ప. నేడే గొప్ప. My name is Deepika. I'm studying ninth class.
నా పేరు స్వాతి. నేను తొమ్మిదవ తరగతి చదువుతున్నాను.
నాడే గొప్ప.
నేడే గొప్ప.
నాడులో ఏముందని నువ్వు గొప్ప గొప్ప అంటున్నా? నేడులో ఏముందని నువ్వు గొప్ప గొప్ప అంటున్నా?
అసలు నాడులో ఏముందని నువ్వు అంటున్నావు?
నాడులో చాలా రకాల జంక్ ఫుడ్స్, చాలా రకాల ఫుడ్స్ ఉన్నాయి. నూడిల్స్, పిజ్జా, బర్గర్ ఇలా చాలా ఉన్నాయి. ఇవి ఎంత స్పైసీగా ఉంటాయంటే తింటే మై మర్చిపోతాం తెలుసా?
మైమర్చిపోవడం ఏమో కానీ అనారోగ్యం మాత్రం వస్తుంది. అవన్నీ మేము అప్పుడు తినేవాళ్ళమే కాదు. ఈ రోజుల్లో జంక్ ఫుడ్స్ తింటున్నారు కానీ ఆ రోజుల్లో పులిహార, చద్దన్నం అటువంటి ఆరోగ్యకరమైన ఫుడ్ మాత్రమే తినేవారు.
కానీ మీ ఫుడ్ కన్నా ఇప్పుడున్న పిజ్జా బర్గర్లు చాలా అద్భుతంగా ఉంటాయి, చాలా టేస్ట్గా కూడా ఉంటాయి.
టేస్ట్గా ఉంటే కానీ అవి అనారోగ్యాన్ని కలుగజేస్తాయి. మా ఫుడ్ మాత్రం టేస్ట్గా ఉంటుంది మరియు ఆరోగ్యాన్ని పెంచుతుంది.
నువ్వెన్నైనా అవును, కానీ నాడే గొప్ప.
నేడే గొప్ప.
నాడే గొప్ప. ఇప్పుడు ప్రతి ఒక్కరూ నాడు నేడు అని చూస్తున్నారు. నేటిలో చాలా మంది ఎక్కువ రోజులు బతికేవారు, కానీ నాటిలో అలా ఉండట్లేదు.
అసలు నాడులో ఉపయోగించే ఆహార విధానం, వస్తువుల విధానం అన్నీ అవి ఆరోగ్యాన్ని పెంచేవి. అవి నేడులో ఉపయోగించే ఆహార విధానం, వస్తువులు అవన్నీ అనారోగ్యాన్ని కలుగ చేస్తున్నాయి. నాడులో చాలా ఎక్కువ కాలం బతికేవారు. నేడులో అసలు 60 సంవత్సరాల వరకే బతుకుతున్నారు. దీనికి అంతటికీ కారణం వాళ్ళ అనారోగ్యకరమైన ఫుడ్లు తినడం మరియు అనారోగ్యకరమైన వస్తువులు చర్మానికి అవన్నీ పూయడం వల్లే వాళ్ళు అలా ఎక్కువ పరిసరాలు కూడా ఇదైపోతున్నాయి, కాలుష్యం అనేది పెరుగుతుంది. కాబట్టి సాంప్రదాయక పద్ధతుల్ని గుర్తుపెట్టుకోండి.
మీకు ఇప్పుడు అర్థమైందా? మేమెంతలా చేసామో మీరు అలా చేయకూడదు. మీరు నాటి కాలం బట్టి మీరు ప్రయత్నించండి. మీరు ఆరోగ్యంగా బతకాలంటే నాటిగా మనం ఎలా ఉండేవాళ్ళమో అలానే ఉండాలి. అర్థమైందా? Thank you to all.
భారత జాతీయ ఆనందోత్సవ శుభ సమయం ప్రియతమ భారత జననీ పిలిచి దాస్య విమోచన నవోదయం.
నవోదయం. ప్రొద్దు పొడిచి లేవండోయ్, నిద్ర విడిచి రారండోయ్. ప్రొద్దు పొడిచి లేవండోయ్, నిద్ర విడిచి రారండోయ్. దిద్ద కంఠములు దద్దరిల్లగా నిస్వానము చేయండోయ్. దిద్ద కంఠములు దద్దరిల్లగా నిస్వానము చేయండోయ్. జయ జయ భారత జాతీయ ఆనందోత్సవ శుభ సమయం. ప్రియతమ భారత జననీ శ్రీ దాస్య విమోచన నవోదయం నవోదయం. హిందూ ముస్లిం క్రైస్తవ పార్సీ, హిందూ ముస్లిం క్రైస్తవ పార్సీ ఏకవేదికను నిలపండి. జాతులెన్నైన దేశమొక్కటని లోక సన్నిధిని చాటండి. జయ జయ భారత జాతీయ ఆనందోత్సవ శుభ సమయం. ప్రియతమ భారత జననీ ప్రీతి దాస్య విమోచన నవోదయం నవోదయం.